అందరు చూపించండి, అందరు ఏమైనా బాటిల్లు.
దూరం దూరం జరగ జరగ.
మళ్ళీ పైకి కొట్టది, పైకి ఎత్తు.
ఎన్ బ్రాండ్తో ప్రజల ప్రాణాలు తీస్తున్న చంద్రబాబు, ఎన్ బ్రాండ్ కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలు తీస్తున్న చంద్రబాబు.
నారావారి బ్రాండ్ ఉన్న C M, C M, C M, C M, C M.
మహిళా తాళిబొట్లతో చెలగాడుతున్న కూటమి ప్రభుత్వం, మహిళా తాళిబొట్లతో ఆంధ్రప్రదేశ్ మద్యాన్ని నారావారి నకిలీ మద్యం, నారావారి నకిలీ మద్యం, నారావారి నకిలీ మద్యం, నారావారి నకిలీ మద్యం.
కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలు తీస్తున్న కూటమి ప్రభుత్వం. ఎన్ బ్రాండ్ కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలు తీస్తున్న కూటమి ప్రభుత్వం. ఎన్ బ్రాండ్ కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలు తీస్తున్న కూటమి ప్రభుత్వం. ఆడపడుచుల మహిళల తాళిబొట్టు తెంచుతున్న కూటమి ప్రభుత్వం. ఆడపడుచుల తాళిబొట్టు తీస్తున్న చంద్రబాబు నాయుడు. ఆడపడుచుల తాళిబొట్టు తీస్తున్న చంద్రబాబు నాయుడు. ఆడపడుచుల తాళిబొట్టు తీస్తున్న చంద్రబాబు నాయుడు. డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం. డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం. ఎన్ బ్రాండ్ కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలు తీస్తున్న కూటమి ప్రభుత్వం. ఎన్ బ్రాండ్ కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలు తీస్తున్న కూటమి ప్రభుత్వం. Down down Chandrababu. Down down Chandrababu. జై జగన్, జై జగన్. ఎన్ బ్రాండ్ కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలు తీస్తున్న కూటమి ప్రభుత్వం. ఎన్ బ్రాండ్ కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలు తీస్తున్న కూటమి ప్రభుత్వం. ఎన్ బ్రాండ్ కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలు తీస్తున్న కూటమి ప్రభుత్వం. ఎన్ బ్రాండ్ కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలు తీస్తున్న కూటమి ప్రభుత్వం. కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలు తీస్తున్న కూటమి ప్రభుత్వం. కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలు తీస్తున్న ప్రాణాలు తీస్తున్న కూటమి ప్రభుత్వం. కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలు తీస్తున్న కూటమి ప్రభుత్వం. కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలు తీస్తున్న కూటమి ప్రభుత్వం.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి ఏ విధంగా వచ్చింది మనం అందరం కూడా చూసాం. వాళ్ళందరూ కూడా ఎన్నికల్లో అలివిగాని హామీలు ఏ విధంగా ఇచ్చారో అది వాటిలో సగం కూడా వాళ్ళు పూర్తి చేయలేదు. సరే, వాటన్నిటిని గాలికి వదిలేశారు. నిరు నిరుద్యోగ భృతి కానీ, మహిళలకు ఇచ్చే నెలకు పదహైదు వందలు కానీ, తర్వాత ఎస్సీ ఎస్టీ మైనారిటీ బీసీస్కి యాభై ఏళ్లకు పెన్షన్ కానీ, వీటన్నిటి గాలికి వదిలేసి వాళ్ళు సూపర్ సిక్స్ అని వాళ్ళు దానికి ఒక విజయోత్సవ సభలు కూడా చేసుకున్నారు. అది వాళ్ళ మనసాక్షికే వదిలేస్తున్నాం. ఎందుకంటే ఎంతోమంది మహిళలు ఆ విషయంలో ఎంతో బాధపడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు ఆర్థికంగా వాళ్ళు నిలదొక్కుంటామన్న ఆశతో కొంతమంది వీళ్ళ చాలామంది వీళ్ళని సపోర్ట్ చేసి వీళ్ళకి అధికారం ఇచ్చారు. సరే, ప్రజలను మభ్యపెట్టారు. అది వదిలేస్తే ఈరోజు రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితి ఉందో మనం చూస్తున్నాం. ప్రజల హెల్త్ పట్ల ఎటువంటి చిత్తశుద్ధి లేని ఈ గవర్నమెంట్ విధానాలు మనం చూస్తున్నాం. ఒకటి, మెడికల్ కాలేజెస్ను ప్రైవేటీకరణం చేయటము, వైద్యము పేద ప్రజలకు సూపర్ స్పెషాలిటీ సేవలు కానీ మెరుగైన వైద్యం అందించే దిశగా కార్యాచరణలు లేకుండా ఒక ప్రైవేట్ వారికి ఇస్తూ వాటికి టెండర్స్ కూడా పిలవటం, ఇవన్నీ చూస్తున్నాం. వీటిని వ్యతిరేకిస్తూ నిన్నటికి నిన్న జగన్ సార్ కూడా నర్సీపట్నం వెళ్ళడం కూడా జరిగింది. ఒక స్పీకర్ స్థాయి వ్యక్తి కూడా అక్కడ పర్మిషన్స్ లేవు, జీవో లేదు, బిల్డింగ్ లేదని చెప్పడము, ఇదంతా కూడా ప్రజలు గమనించారు. ఎందుకంటే ఒక ఉన్నతమైన స్థాయిలో ఉన్న వ్యక్తులు కూడా ఈ విధంగా ప్రజలను మభ్యపెట్టడం ఎంతవరకు సబబు? అది సరే, అది ఒక విధము, అది ఒక ఇష్యూ అయితే, ఇంకొక బర్నింగ్ ఇష్యూ రాష్ట్రంలో ఈ రోజున చూస్తే నలుగురు వ్యక్తులు కల్తీ మద్యం తాగి చనిపోవడం జరిగింది. ఎన్ని చోట్ల చూసాం మనము, ములకల చెరువు, ఇబ్రహీంపట్నము, పాలకొల్లు, ఎక్కడ చూసినా కూడా కుటీర పరిశ్రమల్లాగా పెట్టి నకిలీ మందును తయారు చేసి మార్కెట్లో వదిలి ఈ నకిలీ మందు ప్రతి నాలుగు బాటల్లో ఒక నల ఒక నకిలీ మందు దొరకడం చూస్తున్నాం. ఇదన్నీ కూడా ఈరోజు పట్టుబడిన తర్వాత ఎక్సైజ్ శాఖ వాళ్ళు పట్టుబడి వాళ్ళు వాళ్ళ వాళ్ళు ఇదంతా కూడా బయట పెట్టిన తర్వాత తీరా చూస్తే ఏ వ్యక్తికైతే బీఫామ్ ఇచ్చారో స్వయంగా చంద్రబాబు నాయుడు గారు, ఈ రోజున వాళ్ళు ఏం చెప్తున్నారు, వీళ్ళంతా కూడా వైసీపీ కోవట్లు, వాళ్ళే ఇదంతా చేశారని చెప్తున్నారు. వైసీపీ కోవట్లు వాళ్ళందరికీ మీరు బీఫామ్ ఇచ్చి మీరు ఎంకరేజ్ చేశారా? ఇది చాలా మనం గమనిస్తాం. ఎందుకంటే పట్టుబడిన తర్వాత వాళ్ళంతా మీ వాళ్ళు, అంతవరకు వ్యా సవ్య లోపల లోపల వ్యాపారం జరిగిపోతూ ఉంటుంది, అంతా డబ్బులు చేతులు మారుతూ ఉంటాయి. కానీ పట్టుబడిన తర్వాత వాళ్ళు మా వాళ్ళు కాదు మీ వాళ్ళు. ఇదంతా కూడా ప్రజలు గమనించాలా? ఎందుకంటే నలుగురు ప్రాణాలు పోయింది అంటే అదేమైనా చిన్న విషయమా చెప్పండి? ఎన్నికల ముందర ఏం చెప్పారు? క్వాలిటీ మందు ఇస్తామని ఇప్పటి సీఎం గారు చెప్పారు. డిప్యూటీ సీఎం గారు ఏ విధంగా మాట్లాడారో కూడా మనం అంతా చూ